బేహద్ వైరాగ్య స్థితి అన్న ఈ శీర్షికలో ఈ ఆరవ భాగంలో 27 September 1975 ఈ అవ్యక్త మురళిని రికార్డ్ చేశాము. ఈ మురళి యొక్క సారాంశం ఏంటంటే, బేహద్ త్యాగి, బేహద్ సేవాధారి మరియు బేహద్ వైరాగి ఈ మూడు స్థితులను దాటేవారే విశ్వమహారాజు కాగలరు మరియు అంతిమంలో లైట్ హౌస్ మరియు మైట్ హౌస్గా అవ్వగలరు. సో ఇప్పటి వరకు 5 భాగాల్లో మనం చెప్పుకున్నట్టు ఏ విద్యార్థులైతే ఫైనల్ ఎగ్జామ్ పాస్ అయ్యి టాప్ ర్యాంకర్లుగా విశ్వ మహారాజులుగా అవ్వాలనుకుంటారో వాళ్ళు బేహద్ వైరాగ్య స్థితిలోకి రావాలి. ఇంకా పూర్తిగా అనురాగం అన్నది పోయి నష్టమోహ స్మృతి స్వరూప స్థితి. సో ఆ స్థితిలో బాబా ఇక్కడ ఏంటంటే బేహద్ త్యాగి. సో త్యాగం అంటే ఏంటా అని చెప్పి కూడా బాబా కోర్సు మాదిరి చేశారు ఒక 7 మురళీల్ని. కానీ బాబా అంతకన్నా ముందు చెప్పిన వేరే మురళీలు కూడా మొత్తం అంతా కలిపి ఒక 10 మురళీలు రికార్డ్ చేసాం త్యాగం అంటే ఏంటా అని చెప్పేసి. సో హద్దులోని త్యాగం కాకుండా బేహద్ త్యాగం, తర్వాత బేహద్ సేవాధారి. సో ఇంతకుముందు మనం ఏదైతే 5వ భాగంలో హద్దు యొక్క సేవ, స్థానం యొక్క సేవ అని కాకుండా బేహద్ విశ్వం యొక్క సేవ చేయాలి మరియు బేహద్ వైరాగి. సో భక్తి మార్గంలోని హద్దు యొక్క వైరాగ్యం కాకుండా బేహద్ వైరాగ్యం అంటే దాని అర్థం ఏంటా అని చెప్పేసి బాబా ఏదైతే చెప్పారో మొదటి భాగంలోనే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. సో కాబట్టి ఈ స్థితులు ఎవరైతే ఉంటారో వాళ్లే విశ్వమహారాజు కాగలరు అని అంటున్నారు. సో ఇంకా బాబా ఏం చెప్పారా అన్నది బాబా మాటల్లోనే తెలుసుకుందాము. సో ఈ మురళిలో స్టార్టింగ్లో ఏముందంటే, మనుష్యాత్మలకు ప్రకాశాన్ని మరియు శక్తిని ఇచ్చేవారు, విశ్వ మహారాజు యొక్క శ్రేష్ఠ ప్రారబ్ధాన్ని ప్రాప్తింపచేసేవారు, దృష్టి ద్వారా అద్భుతం చేసేవారు, ధర్మరాజపురి యొక్క శిక్షల నుండి రక్షించే పురుషార్థం చేయించేవారు, విశ్వ కళ్యాణకారి పరమాత్మ శివబాబా మాట్లాడుతున్నారు. సో బాబా ఏమంటున్నారంటే, ఆత్మిక మిలనం అనేది వాని ద్వారా అవుతుందా లేక వానికి అతీతంగా అయితే ఆత్మిక మిలనం అవుతుందా? సో ఇది బాబా యొక్క ప్రశ్న. సో ఆత్మిక మిలనం బాబాతోటి వాని ద్వారా అంటే బాబా బాబా అని చెప్పి నోటి ద్వారా అంటే మిలనం అవుతుందా లేక వానికి అతీతంగా వెళ్తే అవుతుందా అంటున్నారు. ఈ మురళియే కాకుండా ఇంచుమించు మొత్తం అన్ని మురళీల్లో బాబా ఇదే ప్రశ్న అడుగుతూ ఉంటారు. ఏమనంటే, వ్యక్తం నుంచి అవ్యక్తంలోకి వెళ్తున్నారా, ధ్వని నుండి అతీతంగా వెళ్తున్నారా, అంటే ఆత్మాన్న స్థితిలోకి వస్తున్నారా అని. సో విద్యార్థులు అసలు కరెక్ట్గా యోగం చేస్తే ఆ నిశ్శబ్దాన్ని ఎక్కువ లైక్ చేస్తారంటే సైలెన్స్ స్థితి. లేదు మనం ఇంకా మ్యూజిక్లని, కమెంటరీలని, పాటలని ఇలా కర్మేంద్రియాల మీద ఆధారపడుతున్నామంటే ధ్వనికి అతీతంగా, వానికి అతీతంగా వ్యక్తం నుండి అవ్యక్తంలోకి వెళ్ళట్లేదని అర్థం. అందుకే బాబా యొక్క ఆత్మిక మిలనం అన్నది అనుభవంలోకి రావట్లేదు. సంగమ యుగం యొక్క మహత్వమైన అతీంద్రియ సుఖం కూడా అనుభవంలోకి రావటం లేదు.
అందుకే విద్యార్థులకి మరీ మరీ చెప్పేది, బాబా ప్రశ్నలు వేసేటప్పుడు గనక సమాధానాలు ఇస్తే మనం ఎంతవరకు బాబా చెప్పే స్థితికి చేరుకున్నామన్నది మనకే అర్థమవుతుంది. సో ఇంకేమంటున్నారంటే, అంతిమ స్థితి అనేది వానికి అతీతంగా ఒక్క సెకండ్లో ఆత్మిక దృష్టి యొక్క మెరుపు చూపించే విధంగా ఉంటుంది. మెరుపు చూపించండి అనే మహిమ ఉంది. నయనాల ద్వారా మస్తకమణి యొక్క మహిమ ఉంది. అంతిమ సమయంలో దృష్టి ద్వారా అద్భుతం చేసే మహిమ ఉంది. మీరు ప్రతి ఒక్కరూ లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ యొక్క స్థితిలో ఉంటే ఒక్క స్థానంలో స్థితులై ఉంటూ కూడా విశ్వం యొక్క నలువైపులా మీ యొక్క ప్రకాశాన్ని ఇచ్చే కర్తవ్యం చేయగలరు. విశ్వ మహారాజుగా అయ్యేవారు లైట్ మరియు మైట్ హౌస్గా ఉంటారు అంటున్నారు. సో మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ఫైనల్ ఎగ్జామ్ పాస్ అయితే విశ్వ మహారాజు అవుతారా అని చెప్పేసి, సో విశ్వ మహారాజుగా అవ్వాలి అని అంటే బేహద్ వైరాగ్య స్థితిలోకి వచ్చినప్పుడు లైట్ మరియు మైట్ హౌస్గా అవుతారు. ఇక్కడ బాబా లైట్ జ్ఞాన స్వరూపం అనటం లేదు. లైట్ హౌస్ అంటే ఇప్పుడు ఒక మురళిలో ఏం చెప్పారంటే లైట్ అని కాకుండా లైట్ హౌస్ అవ్వాలా అంటున్నారు. సో లైట్ హౌస్ అంటే సముద్ర తీరంలో ఏదైతే లైట్ హౌస్ ఉంటుందో అది సముద్రంలో నుంచి వచ్చే నావలన్నిటికీ దారి చూపిస్తుంది, తీరం ఎక్కడుందా అని చెప్పి. సో అదే విధంగా ఇప్పుడు ఎవరైతే ఈ సంసారం అన్న సాగరంలో కొట్టుమిట్టాడుతున్నారో తీరం అన్నది తెలియకుండా, అలాంటి వాళ్లకు మనం లైట్ హౌస్, జ్ఞానం యొక్క ప్రకాశము, మైట్ హౌస్ అంటే శక్తిని ఇచ్చి వాళ్ళందరినీ తీరానికి చేర్చాలంటే సత్యయుగానికి చేర్చాలి. సో ఎవరైతే విశ్వమహారాజులు అవుతున్నారో వాళ్ళు లైట్ హౌస్ మరియు మైట్ హౌస్గా సేవ చేయాలి అంటున్నారు. సో ఇది మీ కర్తవ్యం అంటున్నారు. సో సేవలో బాబా పెట్టిన స్టాండర్డ్స్ ఏంటా అని చెప్పి ఇప్పటికి కూడా చాలా మురళీలు చేసేసాము. సో సేవ అంటే ఊరికే బాబా సందేశం ఇవ్వడం కాదు. సో బాబా సందేశం ఇవ్వడం అంటే ఇంకా ఆయన అవతరించారని చెప్పడం అంతే. కానీ ఇక్కడ బాబా అందరినీ తీరం చేర్చాలంటారు, దీన్నే జీవన్ముక్తి అంటున్నారు. సో విశ్వ మహారాజులు అవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడ బాబా అదే చెప్తున్నారు, విశ్వ మహారాజుగా అయ్యేవారు లైట్ మరియు మైట్ హౌస్గా ఉంటారు అంటున్నారు. రాజ్య పదవి పొందేవారు సంప్రదింపుల్లోకి వచ్చేటటువంటి షావుకారులు లేదా ప్రజలు లైట్ హౌస్గా ఉండరు, కానీ లైట్ స్వరూపంలో ఉంటారు. సో ఇది చెకింగ్ పాయింట్. విశ్వ మహారాజులు కావాలంటే లైట్ మరియు మైట్ హౌస్ కావాలి. అలా కాకుండా లైట్ హౌస్గా ఉండరు, కానీ లైట్ స్వరూపంలో ఉంటారు. లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ రెండింటిలో తేడా ఉంది అంటున్నారు.
సో ఇక్కడ ఏమంటున్నారంటే ఒకవేళ మనము లైట్ హౌస్ అంటే లైట్ హౌస్గా కాకుండా లైట్ స్వరూపంలో అంటే జస్ట్ జ్ఞానం తెలుసుకున్నాం, జ్ఞాన స్వరూపం అయ్యాం. కానీ లైట్ హౌస్గా అంటే ఇందాక చెప్పినట్టు సముద్ర తీరాల లైట్ హౌస్ ఎట్లయితే నావలకు దారి వెలుగునిచ్చి తీరాన్ని చూపిస్తుందో అలా చెయ్యకపోతే ప్రజల్లోకి వస్తారు మీరు అంటున్నాడు. సో అందుకే ఇంకేమంటున్నారో కూడా తెలుసుకుందాము. లైట్ హౌస్గా ఉండరు కానీ లైట్ స్వరూపంలో ఉంటారు. లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ రెండిటిలో తేడా ఉంది. ఎప్పటి వరకు విశ్వ సేవకులు అవ్వరో అప్పటి వరకు విశ్వ మహారాజుగా కాలేరు. విశ్వ మహారాజుగా అయ్యేటందుకు మూడు స్థితులను దాటవలసి ఉంటుంది. మొదటి స్థితి ఒక్క సెకండ్లో బేహద్ త్యాగి, ఆలోచిస్తూ సమయాన్ని పోగొట్టుకునేవారు కాదు, వెంటనే మరియు ఒక్క దెబ్బతో బాబాకు బలిహారం అయిపోయేవారు అంటున్నారు. సో బేహద్ వైరాగ్య స్థితిలో ఇక్కడ బాబా చెప్పేది విశ్వ మహారాజుల గురించే కాబట్టి ఇక్కడ రెండు అవ్వాలి, లైట్ హౌస్ మరియు మైట్ హౌస్. సో మనం ఉత్త శివ సందేశమే ఇచ్చి వదిలేస్తున్నాము అని అంటే బాబా చెప్పినట్టు మైట్ హౌస్ అవ్వలేదంటే శక్తిని ఇవ్వటం లేదు. మనం శక్తిని ఏ రకంగా ఇస్తారు? సంకల్పాల ద్వారా. సందేశం కాదు, శక్తుల ద్వారా కూడా చెయ్యాలని చాలా మురళీలు అప్లోడ్ చేసాం. మరి విద్యార్థులు ఎంతవరకు ఆ పాయింట్స్ క్యాచ్ చేశారో తెలియదు కానీ ఇదే Shiv Paramatma Gnana Murali అన్న ఈ ఛానల్లో అవ్యక్త మురళీలు అన్న స్లాట్ ఉంది, అందులో చాలా మటుకు శక్తుల గురించి అప్లోడ్ చేసాం. సో అష్టశక్తులు సర్వశక్తులు అన్న ఏంటా అని చెప్పి అర్థం చేసుకుని ముందు మనం ధారణ చేసి ఆ తర్వాత అందరికీ శక్తిని ఇవ్వాలా అంటున్నాడు. సో అది ఏ రకంగా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని కూడా మురళీలు చెప్పారు. అవి కూడా రికార్డ్ చేశాం కాబట్టి నేను ఇక్కడ వివరించట్లేదు. సో కాబట్టి ఇక్కడ బాబా విశ్వ మహారాజులు అవ్వాలి అని అంటే మొదటి స్థితి ఏంటంటే ఒక్క సెకండ్లో బేహద్ త్యాగి. సో ఏం త్యాగం చెయ్యాలి అని అంటే మొట్టమొదట దేహాభిమానాన్ని బాబా చెప్పే ఈ త్యాగం. సో ఈ త్యాగానికి సంబంధించి ఒక 10 మురళీలు చెప్పారు బాబా. సో వాటన్నిటిని రికార్డ్ చేసి త్యాగం మరియు భాగ్యం అన్న స్లాట్ ఓపెన్ చేసి అందులో సేవ్ చేశాం. సో ఆ మురళీలు గనక వింటే బాబా చెప్పినట్టు విశ్వ మహారాజులు కావాలంటే మొదటి స్థితి ఒక సెకండ్లో బేహద్ త్యాగి. సో సబ్జెక్ట్ ఆ 10 మురళీలు చదివి అర్థం చేసుకుంటే ఎలా ధారణ చేయాలో తెలుస్తుంది. సో కాబట్టి మొదటి స్థితి బేహద్ త్యాగి, ఆలోచిస్తూ సమయాన్ని పోగొట్టుకోవద్దు, వెంటనే మరియు ఒక దెబ్బతో బాబాకు బలిహారం అయిపోవాలంటే ఇంకా ఏమిని ఆశించకుండా నాకు ఒక్క బాబా తప్పితే ఎవ్వరూ లేరు, బాబానే కావాలి అన్న ఆ స్థితిలోకి వచ్చేయాలంటున్నాడు. రెండవ విషయం బేహద్ మరియు నిరంతర అలసిపోని సేవాధారి. మరియు మూడవ విషయం సదా బేహద్ వైరాగ్య వృత్తి కలవారు.
సో ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు? విశ్వ మహారాజుగా అయ్యేటందుకు మూడు స్థితులు అంటున్నారు. మొదటిది బేహద్ త్యాగి, ఆ తర్వాత రెండవది బేహద్ మరియు నిరంతర అలసిపోని సేవాధారి. సో ఇందాక చెప్పుకున్నట్టు హద్దులు గీసుకోకుండా నా ఏరియా, నా సెంటరు, నా జోన్ అని కాకుండా బేహద్, ఆ తర్వాత నిరంతరం. సో ఎక్కడ అంతరాయం లేకుండా సేవలు ఎట్లా చేస్తారు అని అంటే మన ప్రతి సంకల్పం ద్వారా సేవ చేయాలంటారు. సో మనసా సేవ అది ఎలా చేయాలా అని చెప్పేసి ఈ ఛానల్లో మనసా సేవ స్లాట్లో వీడియోస్ అన్ని సేవ్ చేసాము, అవి చూస్తే అర్థమవుతుంది, ఆ రకంగా చేయాలి. సో బేహద్ మరియు నిరంతర అలసిపోని సేవాధారి, మరియు మూడవ విషయం సదా బేహద్ వైరాగ్య వృత్తి కలవారు. ఈ మూడు స్థితులు ఉన్న వాళ్ళు విశ్వ మహారాజు అవుతారంటారు. సో ఈ మూడవది ఏదైతుందో బేహద్ వైరాగ్య వృత్తి, దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. సో కాబట్టి విద్యార్థులకు అర్థం అవుతుంది కాబట్టి ఈ మూడు స్థితులు ఉంటే విశ్వ మహారాజులు అవుతారు అంటున్నారు. కాబట్టి బేహద్ త్యాగి, బేహద్ సేవాధారి మరియు బేహద్ వైరాగి, ఈ మూడు స్థితులను దాటేవారు విశ్వ మహారాజుగా కాగలరు మరియు అంతిమంలో లైట్ హౌస్ మరియు మైట్ హౌస్గా అవ్వగలరు. ఒకవేళ ఈ స్థితులు గనక లేకపోతే బాబా చెప్పినట్టు షావుకార్లు లేదా ప్రజలు, అంటే ప్రజల్లో కూడా బాబా కొన్ని మురళీల్లో చెప్పారు బాగా ధనవంతులు మరియు సాధారణ ప్రజలు అని చెప్పి. సో అలా మన యొక్క స్థితికి తగ్గట్టు మన యొక్క జన్మలు ఉంటాయి. సో ఇక్కడ పదవుల విషయానికి వచ్చేసరికి విద్యార్థులు మేము పదవుల కోసం జ్ఞానంలోకి రాలేదు, బాబాను చూసి వచ్చాము అంటున్నారు. సో బాబాను చూసి వచ్చినా కానీ ఇక్కడ పదవి అన్న పదాన్ని తీసేసి జన్మ అన్న పదాన్ని పెట్టుకోండి, అప్పుడు పురుషార్థం చేయాలో లేదో మీరే నిర్ణయించుకోవచ్చు. సో ఇక్కడ రాజకుటుంబాల్లో జన్మ తీసుకోవాలా, ధనవంతులుగా తీసుకోవాలా, ప్రజలుగా జన్మ తీసుకోవాలా అన్నది మన నిర్ణయమే. సో అది ఏ రకంగా తీసుకుంటారన్నదే బాబా మురళీల్లో చెప్పేస్తున్నారు. సో పదవుల కోసం జ్ఞానంలోకి వస్తే అందరూ ఏమన్నా అనుకుంటారేమో, ఆ సరేలే వీళ్ళు విశ్వమహారాజులు అయినట్టే అని చెప్పి ఏమైనా వెటకారం చేస్తారో అన్నట్టు కూడా కొంతమంది విద్యార్థులు ఆలోచిస్తున్నారు. సో అది ఏమందులో అంతగా లోగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. విద్యాలయంలో బాబా పెట్టిన లక్ష్యమే అది. సో ఆ లక్ష్యం వైపు వెళ్తున్నాం. సో ఎవరైనా వెటకారం చేస్తున్నారు, వేలాకోళం చేస్తున్నారంటే ఇంకా బాగా మీరు పురుషార్థం చేసి, అంటే ఇంకా మీరు సమర్థులు కాబట్టి మీరు సత్యయుగానికి వెళ్ళడానికి అని చెప్పి వాళ్ళు సంయోగం ఇస్తున్నారు. ఉదాహరణకు అందుకే బ్రహ్మబాబాని చూపిస్తారు. బ్రహ్మబాబా మీద నిందలు పడ్డాయి, వేలాకోళం ఇవన్నీ జరిగాయంటే ఆయనని ముందుకు తీసుకెళ్ళడానికి, అందుకే నంబర్ 1 పోస్ట్కి వచ్చారు. సో ఎవరైనా మన మీద నిందలేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారంటే మనము నంబర్ 1 పోస్టుకు రావాలని.
సో అందుకే బాబాని చూడమంటారు, ఎలాగ సమస్యలు వస్తాయని ఎదుర్కొని. సో ఆయన కూడా బేహద్ వైరాగ్య వృత్తిలో ఉండే, ఎక్కడా ఎవరి నుంచి గౌరవాన్ని ఆశించలేదు. సో ఈరోజు నిందలు పడుతుంటే విద్యార్థులు బాధపడుతున్నారంటే అక్కడ గౌరవాన్ని ఆశిస్తున్నారంటే గౌరవాన్ని త్యాగం చేయలేదు, మాకు గౌరవం కావాలి, అది రాలేదు కాబట్టి బాధపడుతూ కూర్చున్నారు. కొన్ని సందర్భాల్లో ఏడుస్తున్నారు కూడా. అందుకే దుఃఖపడితే పోగొట్టుకుంటారు అంటారు. ఏం పోగొట్టుకుంటున్నాము? భాగ్యాన్ని పోగొట్టుకున్నాం. నిందించే వాళ్ళు ఎందుకు నిందిస్తున్నారు? సంయోగం ఇస్తున్నారు. మేము నిందిస్తే మీరు మాకు ఆశీర్వాదాలు ఇచ్చి పదవులు పొంది, దైవీ పదవులు పొంది సుఖపడండి కల్పమంతా అన్నది వాళ్ళ ఉద్దేశం. కానీ మనం ఆ గౌరవాన్ని త్యాగం చేయలేదు. ఇంకా మనకు గౌరవం కావాలని ఎక్కడో మోహం ఉంది మన పైన, మనకి ఇంకా అందరూ మమ్మల్ని గుర్తించాలి, మాకు గౌరవం ఇవ్వాలి అని. సో ఆ బేహద్ త్యాగి అవలేదు కాబట్టే ఇక్కడ మనకి దుఃఖం అన్నది వస్తుంది. ఆ తర్వాత బాబా చెప్పినట్టు పోగొట్టుకోవడం అంటే రాజ్య పదవులు పోగొట్టుకుంటున్నాం. సో అందుకే మరీ మరీ చెప్తున్నాం, ఎవరైతే ఆ ఫైనల్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఆ రాజకుటుంబాల్లోకి, ముఖ్యంగా విశ్వమహారాజు టాప్ ర్యాంకర్స్, ఆ 7 పోస్టులు ఏవైతే ఇంకా ఖాళీగా ఉన్నాయని అంటున్నామో అందులోకి రావాలి అని అంటే ఇంక ఇవన్నీ త్యాగం చేస్తూ పోవాలి. సో అదే బాబా ఇక్కడ బేహద్ త్యాగి, బేహద్ సేవాధారి మరియు బేహద్ వైరాగి అవ్వాలి అంటున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, 3 స్థితుల్లో ఏ స్థితి వరకు చేరుకున్నాను? స్వయానికి స్వయమే న్యాయమూర్తులు అవ్వండి. ధర్మరాజపురికి వెళ్లే ముందు ఎవరైతే స్వయానికి స్వయం న్యాయమూర్తులు అవుతారో వారే ధర్మరాజపురి యొక్క శిక్షల నుండి రక్షించబడతారు. బాబా కూడా పిల్లలను ధర్మరాజపురిలో చూడాలనుకోవడం లేదు. ధర్మరాజపురి యొక్క శిక్షల నుండి రక్షించుకునేటందుకు సహజ ఉపాయం ఏమిటో తెలుసా? అజ్ఞాన కాలంలో కూడా చెబుతారు. ఆలోచించి అర్థం చేసుకుని పనిచేయండి. మొదట ఆలోచించండి, తర్వాత కర్మ చేయండి లేదా మాట్లాడండి. ఒకవేళ ఆలోచించి అర్థం చేసుకుని కర్మ చేస్తే వ్యర్థ కర్మకి బదులు ప్రతి కర్మ సమర్థంగా అవుతుంది. కర్మ చేసే ముందు ఆలోచన అనగా సంకల్పం ఉత్పన్నమవుతుంది. ఈ సంకల్పమే బీజం. బీజం అనగా సంకల్పం శక్తిశాలిగా ఉంటే మాట మరియు కర్మ స్వతహాగానే శక్తిశాలిగా ఉంటాయి అంటున్నారు. సో ఇక్కడ బాబా ఇవన్నీ చెప్పి ఇక్కడ మనల్ని మనం పరిశీలించుకునేటప్పుడు స్వయానికి స్వయం న్యాయమూర్తులు అంటే జడ్జిలు అవ్వమంటున్నాడు. సో వేరే మురళిలో బాబా ఏం చెప్పారంటే, మిమ్మల్ని మీరు పరిశీలించుకునేటప్పుడు సాధారణంగా వకీలు అయిపోతున్నారు అంటున్నారు, అంటే సమర్థించుకోవడం. సో వకీలు అడ్వకేట్ ఏం చేస్తాడు? తప్పుని సమర్థిస్తూ ఉంటాడు. కానీ అందుకే బాబా ఇక్కడ ఏమంటున్నారంటే, మనల్ని మనం పరిశీలించుకునేటప్పుడు వకీలు కాదు న్యాయమూర్తులు, జడ్జి కావాలి.
సో ఆ జడ్జిగా అయినప్పుడు మనం నిజంగా బేహద్ త్యాగులం అయ్యామా లేదా తెలుస్తుంది. ఒకవేళ జడ్జిగా గనక చూస్తే మనం ఎన్నిసార్లు గౌరవాన్ని ఆశించామో మనకే తెలిసిపోతుంది. ఒకవేళ వకీల్ అయ్యామనుకోండి, సో వకీల్ అయితే మేమెక్కడ ఆశించాము, సో మమ్మల్ని ఆ రోజు అక్కడికి వచ్చేసి ఆ షాల్ కప్పి కిరీటం పెడతాననేసి మేము వద్దన్నా కానీ బలవంతంగా చేశారు తెలుసా అంటున్నారు. సో మనకెక్కడో సూక్ష్మంగా గౌరవం కావాలని అనిపిస్తేనే అవతల వాళ్ళు చెప్తే వెంటనే ఎక్కడో చోట బెండ్ అవుతాం. ఎప్పుడైతే ఈ బేహద్ వైరాగ్య స్థితికి వస్తామో మన సంకల్పాలను బట్టే మన సృష్టి, మీ దృష్టి ద్వారా సృష్టి అంటాడు, అంటే మన ఆత్మిక దృష్టి. సో మనం సూక్ష్మంగా ఎక్కడో గౌరవాన్ని ఆశిస్తేనే మన జీవితంలో అలాంటి సంఘటనలు వస్తాయి. మనం అవి ఆశించలేదనుకోండి అలాంటి సంఘటనలే రావు. సో ఇక్కడ మార్చాల్సింది మన ఆలోచన విధానాన్నే కానీ ఆ రోజు నేను అనుకోలేదు, అనుకోకుండా స్టేజ్ మీదకి పిలిచేశారు, కిరీటం పెట్టారు, షాల్ పెట్టేశారంటే మన ఆలోచనను చెక్ చేసుకోవాలి. అదే బాబా ఇక్కడ చెప్తూ ఇక్కడ మిమ్మల్ని మీరు న్యాయమూర్తులుగా అవ్వండి, అప్పుడు ధర్మరాజపురికి వెళ్ళే అవసరం రాదు, శిక్షల నుండి రక్షించబడతారని. ఆ తర్వాత ఏ కర్మలు చేసినా ఆలోచించి చేస్తే అన్నీ సమర్థంగా ఉంటాయి అంటారు. అందువలన వర్తమాన సమయం యొక్క పురుషార్థంలో ప్రతి సంకల్పాన్ని శక్తిశాలిగా తయారు చేసుకోవాలి. సంకల్పమే జీవితం యొక్క శ్రేష్ఠ ఖజానా. సో ఇక్కడ బాబా ఏదైతే మురళి ద్వారా మనకు సంకల్పాలు ఇస్తున్నారో ఈ సంకల్పమే జీవితం యొక్క శ్రేష్ఠ ఖజానా. ఎలాగైతే స్థూల ఖజానా ద్వారా ఏది కావాలంటే ఎంత కావాలంటే అంత పొందవచ్చో, అలాగే శ్రేష్ఠ సంకల్పం ద్వారా కూడా సదాకాలిక శ్రేష్ఠ ప్రారబ్ధాన్ని పొందగలరు. సదా ఈ చిన్న సూక్తిని స్మృతిలో ఉంచుకోండి. ఆలోచించి అర్థం చేసుకుని కర్మ చేయాలి మరియు మాట్లాడాలి. అప్పుడు సదాకాలికం కొరకు శ్రేష్ఠ జీవితం తయారు చేసుకోగలరు మరియు ధర్మరాజపురి యొక్క శిక్షల నుండి కూడా రక్షించుకోగలరు. న్యాయమూర్తి యొక్క పని ఏమిటి? ఆలోచించి అర్థం చేసుకుని నిర్ణయం ఇవ్వడం. అదేవిధంగా ప్రతి సంకల్పంలో మీకు మీరు న్యాయమూర్తిగా అవ్వండి. దీని ద్వారా స్వర్గంలో కూడా విశ్వ మహారాజు అనే శ్రేష్ఠ పదవిని ప్రాప్తింప చేసుకోగలరు అంటున్నారు. సో ప్రతి సంకల్పాన్ని న్యాయమూర్తులై చూస్తే ఏది రైటా రాంగా తెలుస్తుంది కాబట్టి అప్పుడు అంటే అష్టశక్తుల్లోని నిర్ణయ శక్తి, పరిశీలనా శక్తి వీటిని గనక వాడినప్పుడు ప్రతి సంకల్పం శ్రేష్టంగా ఉంటుంది. కాబట్టి ఆ శ్రేష్ఠ సంకల్పాలు చేసినప్పుడు స్వర్గంలో విశ్వ మహారాజ్ అనే శ్రేష్ఠ పదవిని ప్రాప్తింప చేసుకోగలరు అంటున్నారు. ఈ విధంగా అతి స్నేహి గారాబా సదా ఒకరి సంలగ్నతలోనే నిమగ్నమై ఉండేవారు last so fast, fast so first డివిజన్లోకి వచ్చే తీవ్ర పురుషార్థి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే.
సో ఇక్కడ బాబా ఏదైతే last so fast, fast so first అంటే చాలామంది లాస్ట్ వచ్చిన వాళ్ళు వెళ్ళగలరా అంటే వెళ్ళగలరు. ఎందుకంటే చాలామంది 20-30 సంవత్సరం వాళ్ళని చూసి వాళ్ళు కదా చేస్తున్నారంటే నిజంగా చెప్పాలంటే 20-30 ఏళ్ల వాళ్ళే ముందుండాలి. కానీ చాలామంది ఏంటంటే ఆగిపోయి ఉన్నారు. లేదా ఆ సీనియారిటీ పెరిగినా కొద్దీ ఆ దేహాభిమానం అన్నది పెరిగి కూడా మాకంతా తెలుసని ఆగిపోవడం వల్ల ఈ వెనకుండే వాళ్ళు ఓవర్టేక్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఏదైనా రన్నింగ్ రేస్ పెట్టినప్పుడు ఎవరైతే ముందు పరిగెట్టడం మొదలు పెడతారో వాళ్లే ముందు చేరాలి. కానీ ముందు పరిగెట్టే వాళ్ళు ఆగిపోయారనుకోండి, వెనకున్న వాళ్ళు ఖచ్చితంగా ఓవర్టేక్ చేస్తారు. సో ఇప్పుడు అదే జరుగుతోంది విద్యాలయంలో. సో సీనియర్స్ ఏదైతే మాకు తెలిసిపోయింది అని చెప్పేసి ఇప్పుడు ఈ బేహద్ వైరాగ్య స్థితి ఏదైతే ఇంత సబ్జెక్ట్ డెప్త్లో ఉందో అంత వైరాగ్య స్థితిలోకి రాలేదు. ఇంకా చాలా విషయాల్లో మనం గమనించి చూస్తే మోహం కనిపిస్తుంది. లేక త్యాగము మరియు భాగ్యం అన్న దాన్ని గనక ఖచ్చితంగా అర్థం చేసుకుంటే మనం ఈజీగా ముందుకెళ్ళిపోవచ్చు అన్న విషయం తెలుస్తుంది. సో త్యాగం మరియు భాగ్యం అన్న మురళీలు మరియు బేహద్ వైరాగ్య స్థితి, ఈ మురళీలు గనక కరెక్ట్గా అర్థమైతే లాస్ట్ వచ్చిన వాళ్ళు ఫాస్ట్గా, ఫాస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్గా వెళ్ళొచ్చు అన్న విషయం ఈజీగా అర్థమైపోతుంది. అది సాధించి కూడా తీరొచ్చు. సో అది ఏం పెద్ద కష్టం కాదు. సో ఇంకొక విషయం ఏంటంటే విద్యాలయంలో కాంపిటీషన్ లేదు. సో కాంపిటీషన్ లేదు. సో ఎవరైనా సేవలు చేస్తుంటే పర్లేదు వాళ్ళు చేసుకొని అన్నట్టు ఉంటుంది. సో ప్రేరణ పొంది చేయాలన్న ఇది లేదు. ఇంకా వీలైతే విఘ్నాలు కూడా వేస్తున్నారు. సో విఘ్నాలు వేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ పాపపు ఖాతా జమ అవుతుంది, అంటే వెనకబడిపోతాం. సో అప్పుడు కూడా ఏమవుతుంది, వెనకొచ్చిన వాళ్ళు అంత విఘ్నాలు వేసేంత ఆలోచించరు, అంత ధైర్యం చేయరు. సో పాపపు ఖాతా ఉండదు లాస్ట్కి వచ్చిన వాళ్ళకి. కాబట్టి కూడా ఈ అంతకన్నా ముందు వచ్చిన వాళ్ళని ఓవర్టేక్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో ఈ రకంగా ఆలోచిస్తే విద్యాలయంలో కాంపిటీషన్ లేదు. ఎవరు ఎప్పుడు చేరినా కానీ ఈ మురళీలు అర్థం చేసుకుంటే మాత్రం అందరికీ అవకాశాలు ఉన్నాయి. సో లాస్ట్ వచ్చినా అంతకన్నా ముందు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చినా కానీ అవకాశం మాత్రం బాబా అందరికీ సమానంగా ఇచ్చారు. సో కాబట్టి అటువంటి పిల్లలకు కూడా బాబా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే అంటున్నారు.